హాయ్ అండి. ఈరోజు మనం దశరథ మహారాజుకి ఉన్న శాపం వలన శ్రీరాముడు వనవాసం చేయవలసి వచ్చిందా, అందుకు కారణం ఏమిటి, అసలు ఈ శ్రవణ కుమారుడు ఎవరు అనేటువంటి విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. శ్రవణ కుమారుడు హిందూ పురాణమైన రామాయణంలో ఒక ఉదాత్తమైన పాత్ర. తల్లిదండ్రుల పట్ల ఎంతో అంకిత భావాన్ని కలిగి ఉండాలో చెప్పే ఒక మహో మహోన్నత వ్యక్తిత్వం కలవాడు శ్రవణుడు. వయసు మీరిన ఒక అంధ దంపతులకు జన్మించాడు. వారిరువురికి పోషించడం కోసం బాలుడైన శ్రవణ కుమారుడు ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉండేవాడు. ఒకసారి శ్రవణుడి తల్లిదండ్రులు తీర్థయాత్ర చేయడానికి సంకల్పం వచ్చింది. అందుకు ప్రయాణ ఖర్చు చేయలేని శ్రవణుడు వారి కోరికను తీర్చేందుకు కావడి తయారు చేసి అందులో ఒక్కోవైపు ఒక్కొక్కరిని కూర్చోబెట్టుకొని వారిని తీర్థయాత్రలకు తీసుకువెళ్లడం ప్రారంభించాడు. ఒకసారి వారు ఒక అడవిలో ప్రయాణిస్తుండగా శ్రవణుడు తల్లిదండ్రులకి దాహం వేసింది. వారి దాహార్తిని తీర్చడానికి శ్రవణుడు ఒక పాత్రలో నీళ్లు తేవడానికి పాత్రలో నీళ్లు తేవడానికి వెళ్ళాడు. అదే సమయానికి అడవికి వేటకు వచ్చిన దశరథుడు కొలనులో నీళ్లు ముంచుకుంటున్న శ్రవణుడిని జింకగా పొరబడి తనకున్న శబ్దభేరి విద్య ద్వారా ఆ శబ్దం వినిపించింది. ఆ దిశగా బాణం విడిచాడు. శరాఘాతంతో ఆఖరి దశలో ఉన్న శ్రవణుడిని నీటి పాత్రను తన తల్లిదండ్రులకి అందించమని చెప్పి తుది శ్వాస విడుస్తాడు. దశరథుడు తెచ్చిన నీళ్లను అందుకున్న అంధులైన శ్రవణుని తల్లిదండ్రులు తన కుమారుడే అనుకున్నారు. దశరథుడు ఎంతో బాధతో జరిగిన దుర్ఘటనను వారికి వివరించాడు. పుత్రశోకంలో ఉన్నవారు దశరథుడు కూడా తమలాగే పుత్రశోకం అనుభవించక తప్పదని శాపం పెట్టి తన కుమారుణ్ణి చంపిన వారి చేత నీళ్లు తాగి బ్రతకలేక వెంటనే తనువు చాలించారు. ఆ శాప ఫలితమే శ్రీరాముడికి వి వినియోగానందం, దశరథునికి మరణం. ఆధ్యాత్మిక భావము. ఈ విధంగా శ్రీరాముడికి శ్రీరాముడు శాపం వలన అడవులకు వెళ్ళవలసి వచ్చింది. అది దశరథ మహారాజుకి తర్వాత అర్థమవుతుంది. ఈ విధంగా అయితే శ్రీరాముడు వనవాసానికి వెళ్ళవలసి వచ్చిందండి. నా నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.